ఒక అబ్బాయి కూరగాయలు కొనడానికి మార్కెట్ కు వెళ్ళగా సడన్ గా ఇతని గోల్డెన్ ఐస్ అనేవి యాక్టివేట్ అయ్యాయి. ఇతను చాలా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉన్న ఒక వస్తువుని చూస్తాడు. దీంతో ఇతను తొందరగా ఆ వస్తువుని తీసుకుంటాడు. వ్యాపారి ఇలా చెప్తాడు, దీని ధర 30,000 రూపాయలని. జాన్ అతని మాటలని విన్న వెంటనే దానిని అక్కడే పెట్టి వెళ్తున్నట్లు నటిస్తాడు. వ్యాపారి అతన్ని మళ్ళీ పిలిచి సరేలే 10,000 రూపాయలు అని చెప్తాడు. జాన్ అయినా కూడా అతని మాటలన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. వ్యాపారి సరే ఎంత ఇస్తావు అని అడుగుతాడు. జాన్ 3,000 రూపాయలు అని చెప్తాడు. వ్యాపారికి వేరే మార్గం లేదు, సరే అని దానిని అమ్మేస్తాడు. ఒక అమ్మాయి చాలా తొందరగా ఇక్కడికి పరిగెత్తుతూ వచ్చింది ఆ స్టాల్లో ఉన్న ఒక బాటిల్ ని కొనుక్కోవడానికి. జాన్ ఆమెను ఆపుతాడు. ఇంకా ఇలా చెప్తాడు, నా దగ్గర ఒరిజినల్ బాటిల్ ఉంది. ఆమె ఆ బాటిల్ ని తీసుకుని జాగ్రత్తగా పరిశీలిస్తుంది. దీంతో ఈమెకు తెలుస్తుంది ఇది ఒరిజినల్ బాటిల్ అని. ఈమె దానిని కొనుక్కోవాలి అని ఫిక్స్ అవుతుంది. దీని ధర ఎంత అని అడుగుతుంది. జాను 10,000 రూపాయలు అని చెప్తాడు. కానీ ఈమెకు 10 లక్షలు అన్నట్లు వినిపిస్తుంది. ఈమె కొంచెం కూడా ఆలోచించకుండా అతనికి 10 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తుంది. వ్యాపారి ఇది చూసి షాక్ అయిపోతాడు. ఏందిరా ఇతను నా దగ్గర ఈ వస్తువుని 3,000 రూపాయలకు తీసుకుని 8 లక్షలకి అమ్మేశాడా?